మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని విద్యుత్ కార్యాలయం ముందు SC ST విద్యుత్ ఉద్యోగుల జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SC ST విద్యుత్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్యామ్ మనోహర్ హాజరై జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ SC ST ఉద్యోగుల హక్కుల కోసం మేమందరం కలిసికట్టుగా పోరాడతామని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రైవేటీకరణకు మొగ్గు చూపుతుందో ఆ ప్రైవేటీకరణ ఆపడానికి ప్రాణ త్యాగానికైనా సిద్ధమని SC ST రాష్ట్ర అధ్యక్షులు శ్యామ్ మనోహర్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా SC ST విద్యుత్ ఉద్యోగుల సంఘం నాయకులు, ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం.
బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. భయ్యా చప్పట్లు కొట్టాలి అందరూ. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందరు చప్పట్లు కొడుతూ జెండా ఆవిష్కరణ కార్యక్రమం కావాలి. అందరు చప్పట్లు కొట్టాలి.
ఐక్యత.
ఈరోజు జడ్చర్ల నుండి మొదలుకొని తెలంగాణ SC ST విద్యుత్ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఏదైతే ఉన్నదో అది మహబూబ్నగర్ రీజనల్ కమిటీ, అది జడ్చర్ల నుంచి మొదలుకొని ఈరోజు ఇక్కడి వరకు కూడా వరుసగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ఇక్కడ మళ్ళీ Mahabubnagar division, Mahabubnagar circle office ఎదురుగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. చాలా శుభ పరిణామం. ఈ జెండా అంటే మా యొక్క అసోసియేషన్ యొక్క విజయబావుట, విజయకేతనం, విజయ జెండా. దీన్ని అస్తిత్వానికి మా గుర్తుగా, మా యొక్క గౌరవానికి గుర్తుగా, మా అసోసియేషన్ యొక్క గౌరవానికి గుర్తుగా, మా యొక్క ఆత్మ ప్రతీకగా, మా హక్కులకు ఒక సూచికగా మేము భావిస్తూ ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మా యొక్క హక్కులను కాపాడడం కోసం, అందరం ఒక్కతాటి మీద ఉండడం కోసం ఇది ఒక కార్యక్రమం, పెద్ద పెద్ద కార్యక్రమంగా మేము తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వచ్చేసిన అందరికి కూడా పేరు పేరున నా యొక్క జైభీములు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు SC ఎస్టీలు, బీసీలు అందరూ ఆధారపడేది ఉద్యోగాల మీద. సో దాని మీద మేము ప్రాణానికైనా తెగించి దానికోసం పోట్లాడే కార్యక్రమం తీసుకుంటాం మేము తప్పకుండా.
ప్రైవేటీకరణకు అగెనిస్ట్గా మా యొక్క దాదాపు 2000 సంవత్సరాలు 1999 నుంచి కూడా ఇదే ప్రైవేటీకరణ జరుగుతుందని రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. 2000 నుంచి 2025 వరకు కూడా, అంటే దాదాపు 25 సంవత్సరాల నుంచి దీన్ని ఆపగలిగినాం. మరొక 250 సంవత్సరాలు కూడా ఆపే కార్యక్రమం చేస్తాం.